గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడు.
యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. శ్రీ విద్యాం జగదాం ధాత్రీం స్వర్గస్థితిలయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం. చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగచూణే పుండ్రక్షుపాశాంకుశపుష్పబాణాం హస్తే నమస్తే జగదేకమాతః. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అందరికీ కూడా నమస్కారం. మరి 2026 జనవరి మాసంలో మేషాది మీన పర్యంతం ద్వాదశ రాశుల వారికి జనవరి మాసంలో ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ దేవతార్చన చేస్తే బాగుగా ఉంటుంది, మరి వీటికి పరిహార మార్గాలు ఏమిటి, గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి వారి గురించి మొదటిగా తెలుసుకుందాం. మేషరాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారంటే అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం వారు కలిసి మేషరాశి వారు అవుతున్నారు. ఇక వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరు కార్యశూరులుగా ఉంటారు. అలాగే అందరికీ మంచి చేయాలనేటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు. గొప్ప గొప్ప పేరున్న వ్యక్తులతో పరిచయాలు అనేటువంటివి చాలా బావుగా ఉంటాయి. అలాగే క్రీడారంగమునందు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. పనిపైన నిబద్ధత అనేటువంటిది కలిగి ఉంటారు. అలాగే మనస్సు చపలచిత్తంగా ఉంటుంది. ఎర్రని వర్తులాకారమైనటువంటి నేత్రములు కలిగినటువంటి వారు, అలాగే శీఘ్రమైనటువంటి కోపం కలిగినటువంటి వారు, ఒక్కొక్కసారి జాలి మనస్వభావం కలిగినటువంటి వ్యక్తులుగా ఈ మేషరాశి వారిని చెప్పుకోవచ్చును. ఇక వీరికి మరి ఈ జనవరి మాసంలో ఏ విధంగా ఉండబోతుంది అని కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా చేసేటువంటి కార్యాచరణ కార్యక్రమాలలో అంటే కొత్త పనులు ప్రారంభించాలని చెప్పి ఏది ప్రారంభం చేసినట్లయితే మాసం మొదటి భాగంలో కాస్త ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. పనులలో జాప్యము అనేటువంటిది కలగడము, తదుపరి కార్యం అనేటువంటి చక్కగా చేయడానికి అవకాశాలు అనేటువంటివి ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఇక రియల్ ఎస్టేటు, భూమి సంబంధిత కార్యక్రమాలు చేసేటువంటి వారు కానివ్వండి, అలాగే మెడికల్ ఆధారిత ఫార్మాస్యూటికల్స్ కంపెనీస్ కానివ్వండి, అలాగే పాడి పరిశ్రమకు సంబంధించినటువంటి కార్యకలాపాలు చేసేటువంటి వారు, ఔషధ క్రయ విక్రయ ఫర్టిలైజర్స్ సంబంధిత వ్యాపార సంస్థలు కానివ్వండి కనుక చూసుకున్నట్లయితే వీరికి కాస్త మందగతిగా ఉంది ఈ మాసంలో అని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే ఎవరైతే ముఖ్యంగా ఈ మేషరాశి వారు జనవరి మాసంలో ధనపూర్వకంగా మరి బాకీ ఇవ్వడం కానీ, బాకీ తీసుకోవడం కానీ, అప్పు తీసుకోవడం కానీ, మరి బాకీలు చెల్లించడం విషయంలో కానివ్వండి, అంటే ఆర్థికపరమైనటువంటి విషయాలలో చాలా జాగ్రత్తతో వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పుకోవచ్చు. అలాగే ఆర్థిక పరంగా ఖర్చులు అనేటువంటివి పెరిగిపోవడానికి ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి ఆచితూచి మరి ధన సముపార్జన విషయంలో కానీ, అలాగే ధనాన్ని ఖర్చు చేయడంలో కానీ చాలా జాగ్రత్తతో ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పుకోవచ్చు. అలాగే ఇక పుత్ర పుత్రికాదులతో కొన్ని సమస్యలు రావడానికి అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి. అలాగే ముఖ్యంగా అనారోగ్య సమస్యలు తలెత్తడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీటి పూర్వకంగా మరి ఏదైనా వ్యాధి సంభవించినట్లయితే త్వరగా వైద్యుని సంప్రదించి తగిన చికిత్స తీసుకోవడం ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పుకోవచ్చును. అలాగే ఇక కొత్తగా ఉద్యోగ ప్రయత్నాదులు చేసేటువంటి వారికి కాస్త నిరాశ నిస్పృహలే చోటు చేసుకుంటాయని చెప్పి చెప్పుకోవచ్చును. కొత్త వ్యాపారాదులు చేయడానికి ఈ మాసం అంతగా ఏది బావుగా ఉండదు అని చెప్పి చెప్పుకోవచ్చును. అలాగే ముఖ్యంగా గనక గమనించినట్లయితే శిశువులు, వృద్ధులు ఏమిటి వీరికి అనారోగ్య సమస్యలు తలెత్తేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తతో వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పుకోవచ్చు. ఇక భార్యాభర్తాదుల విషయానికి కనుక వచ్చినట్లయితే మరి దోబుచ్చులాడుకోవడం, అలాగే మధ్యవర్తి పూర్వకంగా ముఖ్యంగా ఏమిటి గొడవలకు దారితీసేటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పుకోవచ్చును. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి మరి ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే సంతానలేమి సమస్యలతో కాస్త బాధపడాల్సినటువంటి అవసరమే ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చును. ఇవి ఈ విధంగా జనవరి మాసంలో ఈ విధంగా ఉన్నాయి. అలాగే మరి సినీ సెలబ్రిటీస్ కానివ్వండి, వ్యాపార సంస్థ యజమానులు కానివ్వండి, వ్యవసాయదారులు కానివ్వండి, ఈ జనవరి మాసం అంతా కూడా వీరికి మరి మిశ్రమమైనటువంటి ఫలితాలే ఉన్నాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి జనవరి 26వ మాసంలో ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటిది ముఖ్యంగా గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే పరిహారాలు ఏమిటి, ఏ దేవతార్చన చేసుకున్నట్లయితే బావుగా ఉంటుంది అనేటువంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఏ నక్షత్రాల వారంటే ముఖ్యంగా విశాఖ నక్షత్రం 4వ పాదము, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదములు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదముల వారు కలిసి వృశ్చిక రాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాదులు గనక గమనించినట్లయితే వీరు వేద బ్రాహ్మలను, సాధు సత్పురుషులను పూజించేటువంటి వారు. అలాగే ఈ రాశివారు జాతక లక్షణాదుల విషయానికి కనుక వచ్చినట్లయితే విశాలముకు వక్షస్థలం కలిగినటువంటి వారు, స్థూలమైనటువంటి తొడలు కలిగినటువంటి వారు, బలమైనటువంటి మోకాళ్ళు కలిగినటువంటి వారు, తల్లిదండ్రులను గురువులను విడిచిపెట్టని వారు, బాల్యమందు అనారోగ్యపరులుగా ఉంటారు. అలాగే రాజకీయ నాయకులతో మంచి గొప్ప పేరున్న వ్యక్తులతో పరిచయం కలిగినటువంటి వారు, కోపం అధికంగా కలిగినటువంటి వారు, అలాగే రహస్య స్థానములో చిహ్నములు కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు. అలాగే మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. క్రీడారంగమునందు ఆసక్తి కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు. అలాగే మంచి గొప్ప ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ఫైనాన్స్ స్టేటస్ కలిగినటువంటి వ్యక్తులుగా వీరు ఈ వృశ్చిక రాశి వారు ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చును. అలాగే తీవ్రమైనటువంటి కోప స్వభావం, మొండి వైఖరి కూడా కలిగినటువంటి వ్యక్తులు, కార్యశూరులుగా కూడా వీరిని చెప్పుకోవచ్చును. ఇక ఈ విధంగా వీరి యొక్క జాతక లక్షణాదులు ఉన్నట్లయితే ఈ జనవరి మాసంలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అని అంటే ముఖ్యంగా అగ్ని ప్రమాదముల పూర్వకంగా, అంటే ఇంట్లో ఫైర్ యాక్సిడెంట్ పూర్వకంగా ఆర్థికంగా నష్టపోవడము, అలాగే మనస్సు చపలచిత్తం కావడము, తీవ్రమైనటువంటి శోకాన్ని అనుభవించేటువంటి పరిస్థితులు తలెత్తడం, అలాగే వాటి పూర్వకంగా శరీరం కళావిహీనం కావడము, ముఖవర్చస్సు తగ్గిపోవడము, చేసేటువంటి పనులలో అనేకమైనటువంటి ఆటంకములు కలగడము, అలాగే బంధుమిత్రాలతో గొడవలు పెట్టుకోవాల్సినటువంటి అవసరం రావడము, సమాజంలో మనకున్నటువంటి గౌరవ కీర్తి ప్రతిష్టాదులకు భంగం కలిగేటువంటి పరిస్థితులు ఏర్పడము. అందుకని ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా అగ్నికి సంబంధించినటువంటి కార్యక్రమంలో ఉన్నటువంటి వారు, అలాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించింది కానీ, అలాగే గృహంలో ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి కానివ్వండి, వాటిని కాస్త సరిచూసుకుంటూ జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పుకోవచ్చు. అలాగే వ్యాపార సంస్థలో కానివ్వండి, గృహంలో కానివ్వండి, ఫైర్ యాక్సిడెంట్ పూర్వకంగా వ్యాపార నష్టం, ధన నష్టం ఇవి జరగడానికి ఆస్కారములు ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తతో వ్యవహరించండి. స్నేహితులతో, బంధువులతో ఆర్థికపరమైనటువంటి విషయాలు ప్రస్తావన తీసుకురాకండి. రహస్యంగా, గోప్యంగా, గోచరంగా ఉంచుతూ ఉండండి. అలాగే మనకున్నటువంటి ఆర్థిక స్థితిగతి గురించి ఎవరికి తెలియచెప్పనికి కూడదు అని చెప్పి చెప్పవచ్చు. అలాగే స్థిరాస్తి విషయాలలో కోర్టు మెట్లు ఎక్కాల్సినటువంటి అవసరము, అలాగే ఇదివరకు ఉన్నటువంటి కోర్టు సమస్యలు తలెత్తడం ఏది అవి ఒక లావాదేవీల విషయాలలో, కోర్టు వ్యవహారాలలో ఉన్నటువంటి లావాదేవీల విషయాలలో నిరాశ నిస్పృహలకు చోటు చేసేటువంటి పరిస్థితులు, అలాగే ఇంకాస్త సమయము జాప్యం జరగడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్పుకోవచ్చును. అలాగే స్థిర చరాస్తి విషయాలలో గొడవలకు దారితీసేటువంటి పరిస్థితులు, వాటి పూర్వకంగా మానసిక సౌఖ్యం అనేటువంటిది కోల్పోవడం, ప్రయాణాదులు తరచూ చేస్తూ రావడం, ఉద్యోగంలో ఉన్నటువంటి వారు ఉద్యోగం పైన కేంద్రీకృతం చేయలేక పనుల యందు శ్రద్ధ చేయడం పూర్వకంగా మరి ఆ పనులు అనేటువంటి త్వరగా పూర్తి చేయలేకపోవడం, అలాగే పై స్థాయి ఉన్నత అధికారుల నుండి ఒత్తిడి, పని ఒత్తిడి పెరగడము, వాటి పూర్వకంగా తీవ్రమైనటువంటి మన వైఖరి అనేటువంటిది కలగడము, మనస్తాపం చెందడము, ఇవి ఈ విధంగా వృశ్చిక రాశి వారికి జరిగేటువంటి సూచనలు. వీటి పూర్వకంగా అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. మరి కాబట్టి ధైర్యము అనేటువంటిది కోల్పోకుండా ధైర్యే సాహసే లక్ష్మి అన్నట్లుగా ధైర్యాన్ని అవలంబించుకొని అవగతం చేసుకొని చక్కగా నిత్యము ఇష్టదేవత కానీ కులదేవత కానీ యొక్క ఆరాధన చేసుకుంటూ వారిని ప్రతినిత్యం కొలుచుకుంటూ మీ యొక్క పనులలో మనోధైర్యం తెచ్చుకొని చక్కగా ప్రయత్నాదులు కొనసాగించినట్లయితే కాస్త ఉపశమనం లభిస్తుంది అని చెప్పి చెప్పవచ్చును. అలాగే సంతానపరమైనటువంటి విషయాలలో కాస్త ఇబ్బందికర వాతావరణం, అంటే ఈ రాశిలో ఉన్నటువంటి వారు సంతానపూర్వకంగా ఇబ్బంది పరిస్థితులు ఎదుర్కొంటారు. అలాగే మరి వివాహాదుల విషయాలలో మరి జాప్యం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. మరి ప్రేమ వ్యవహారాదుల్లో ఉన్నటువంటి వారు పెద్దల అంగీకారంతో వివాహం అనేటువంటిది ప్రయత్నాదులు ఎవరైతే చేసుకుందామని చెప్పి సంకల్పిస్తున్నారో వారికి ఇంకాస్త సమయం పట్టేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారు ప్రతినిత్యము కూడా కనుక చూసుకున్నట్లయితే కుజగ్రహ ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యం పఠించండి. మీ యొక్క దేవాలయంలో నవగ్రహములు ఉన్న దగ్గరికి వెళ్ళి కుజగ్రహానికి చక్కగా పూజ చేసుకొని కందులతో కూడినటువంటి ఏది ధాన్యము, ఎరుపు రంగు వస్త్రము పౌరోహితుడికి దానం చేయడం, అలాగే ఒకరోజు మంగళవారం రోజున ఏదైనా దేవాలయంలో చక్కగా ఏమిటి అనంటే అమ్మవారి దేవాలయం కానీ, శివాలయం కానీ, వైష్ణవ దేవాలయం కానీ ఎక్కడైనా కానివ్వండి, చక్కగా అన్నప్రసాద వితరణ అనేటువంటిది చేయండి. దాని పూర్వకంగా మీకు గ్రహముల యొక్క ప్రతికూల పరిస్థితుల నుండి కొన్ని అనుకూల పరిస్థితులను తప్పకుండా పొందుతారు. వీటితో పాటుగా మహాగౌరీ అమ్మవారిని లేదా దుర్గా పరచండి అమ్మవారిని చక్కగా ఆరాధన చేసుకోవడము ముఖ్యమైనటువంటి సూచనగా వీరికి చెప్పడం జరుగుతుంది. ఈ అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం చాలా ముఖ్యమైనటువంటిదిగా వీరికి సూచన. అలాగే వీటితో పాటుగా ప్రతినిత్యము కూడా ఏమిటి అనంటే పఠించేటువంటి నామజపము ఓం నారాయణాయ నారసింహాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యము కూడా 27 సార్లు పఠించండి. ఉత్తమమైనటువంటి ఫలితాలను పొందండి.